Hi, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. చాలామంది అయితే అసలు భలే కామెంట్స్ చేస్తున్నారు, అక్క రోజుకి 2 వీడియోస్ పోస్ట్ చేయండి, కనీసం ఒకటైనా పోస్ట్ చేయండి, అసలు మీరు వీడియోస్ ఆపకండి, మీ వీడియోస్ చాలా బాగుంటాయి న్యాచురల్గా. సో మీ వీడియోస్ చూస్తుంటే మిమ్మల్ని మా సొంత ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో ఒక సిస్టర్ లాగా మేము ఫీల్ అవుతాము, మీరు అంత దగ్గరగా ఉంటారు, మాతో కలిసిపోయినట్లు అనేసి అని చాలా కామెంట్స్ అయితే వస్తుంటాయి. ఆ కామెంట్స్ పెట్టినప్పుడు నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. నిజంగా నేను వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా అనిపిస్తానా వాళ్ళకి, అంత దగ్గరగా అయిపోయానా అసలు, భలే అంటే ఒక తెలియని ఒక ఆనందం అన్నమాట. సో చాలా thanks అండి, మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా అనుకుని నన్ను ఇంతలాగా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నందుకు చాలా thanks అండి. సో నా వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఫ్యామిలీ అని అనుకున్నారు కాబట్టి, సో మీరు వీడియోస్ చూస్తే నాకు కొంచెం మనీ అయితే ఎర్న్ అవుతాయి కాబట్టి మీరైతే ఖచ్చితంగా చూడండి. అలాగే వీడియోకి లైక్ మాత్రం మర్చిపోవద్దు. సో నా వీడియోస్లలో పెద్ద పెద్ద యూస్ఫుల్ అయిన కంటెంట్ అయితే ఉంటుందని నేనైతే చెప్పను, ఎందుకంటే అబద్ధం చెప్పైతే నేను మోసం చేయలేను, మీకు కూడా చికాకు అనిపించింది. నా వీడియోస్లలో ఇవి ఆ బట్టలు ఉతుక్కోవడం, అంట్లు తోముకోవడం ఇవే రొటీన్గా ఉంటాయి. బట్ నేను చెప్పే టాపిక్ మాత్రం వేరుగా ఉంటుంది. సో చిన్న ఏజ్లో మ్యారేజ్ అయ్యి పిల్లల్ని, ఇల్లు, ఇంకా నాకున్న ప్రాబ్లమ్స్ మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ నేను నా లైఫ్ని లీడ్ చేయగలుగుతున్నాను అంది మళ్ళీ స్టడీ చేస్తూ. సో చాలామంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఇంకా ఎందుకు ఈ లైఫ్, ఇంతటితో చాలిద్దామని అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో స్టడీ మధ్యలో ఆగిపోయి చదువుకోవాలని ఉన్నా కూడా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ వల్ల మనం చదవగలుగుతామా లేదా అని ఒక భ్రమలో ఉండిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నా వీడియోస్ అయితే చాలా యూజ్ అవుతాయి, మోటివేటివ్గా ఉంటాయి. సో మనం పిల్లలున్నా, మనకి ఫ్యామిలీ ఉన్నా, మనకి ఎన్ని పనులున్నా మనం చదవగలుగుతామనేసి సో నేను చేసి చూపించాను కాబట్టి నాలాగా మీరు కూడా ఒక స్టెప్ అయితే ముందుకేస్తారని, సో ఆగిపోయిన మీ లైఫ్ మళ్ళీ కంటిన్యూ అవుతుందనేసి మిమ్మల్ని నేను మోటివేట్ చేసిన దాన్ని అవుతాను. సో సమాజానికి కొంచెం ఏదైనా యూస్ఫుల్ అయిన కంటెంట్, ఇప్పుడు ఇలా చేస్తే అలా చేస్తేనే వండి పెద్ద పెద్ద ప్రయోగాలు చేసి చూపిస్తేనే అది కంటెంట్ ఉన్న వీడియోస్ కాదండి. మంచి మాటలు చెప్పినా మన మాటల వల్ల నలుగురు మంచి వేలో వెళ్తే అది మంచే కదా. సో అలాగనేసి నా వీడియోస్లలో మంచిగా ఒక హౌస్ వైఫ్ని, ఆడపిల్లని ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని మోటివేట్ చేయడంలో సో నా ఛానల్ అయితే సో ఉంటుంది ఇక్కడ నుంచి అయితే. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీ అసలు ఏం బాగాలేదు ఫ్రెండ్స్. వాళ్ళైనా మగవాళ్ళైనా ఎంతలా పాడైపోయారో పిల్లలు, అసలుకి వాళ్ళ ఏజ్కి తగ్గ పనులు అయితే చేయట్లేదు. ఎక్కడ చూసినా ఎవరిని పట్టుకున్నా అసలు ఎంత ట్రాష్ అంటే అసలు మామూలుగా కాదు. ఏ రిలేషన్లో అయినా లాయల్గా లేరు, ఎవ్వరూ లేరు అసలుకి. ఎందుకు ఇలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు.
ఉంది ఒకే ఒక లైఫ్. ఈ లైఫ్ని
మనకి విచ్చలవిడిగా కాకుండా సో మనకంటూ ఒక లిమిట్స్ మనమే తయారు చేసుకొని, సో ఇక్కడ దాకే, ఇంతకు మించి నేను వెళ్ళకూడదు, సో ఇలానే ఉండాలి నేను, ఇందులోనే మనం హ్యాపీనెస్ వెతుక్కోవాలన్నమాట. సో అంతకంటే మనం క్రాస్ చేస్తే మన క్యారెక్టర్ లాస్ అయిపోతాం మనం. సో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మనమే బౌండరీ మనం సెట్ చేసేసుకొని అందులోనే హ్యాపీనెస్ వెతుక్కోవాలి. సో మనకి క్యారెక్టర్ మన బ్యూటీ కదా. సో మీరేమన్నా అనుకోండి, క్యారెక్టరే మనకి బ్యూటీ అనమాట. సో తెలియకుండా ఎన్ని తప్పులు చేసేసినా కూడా సో లోకంకి తెలియదు కదా, ఏం కాదులే అందరి ముందు నేను మంచిదాన్ని అని అనుకుంటాం, కానీ మన మనస్సాక్షిగా మనం అసలు ఆన్సర్ చేయలేము. సరే, ఎవరికి బయట వాళ్ళు ఎవరికి తెలియకపోతే ఓకే, కానీ నీ మనస్సాక్షికి నువ్వు అసలు ఆన్సర్ చేయలేవు అనమాట. నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేసావు, పైకి మంచిగా ఉన్నట్టు అనిపిస్తున్నావు, వాళ్ళు బయటపడ్డారు, నువ్వు బయటపడలేదు, మిగతా అంతా సేమ్ అంతే, నువ్వు కూడా ఇలానే అని మన మనస్సాక్షి చంపేస్తూ ఉంటుంది. సో అందుకోసం అనేసి ఉన్న లైఫ్ని నీట్గా, పద్ధతిగా, హ్యాపీగా ఉంటే సో మనకి మన క్యారెక్టర్ అనేది ఎక్కడికి లాస్ అవ్వదన్నమాట, బాగుంటుంది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఈ రోజులలో అసలు చాలామంది చాలా అఫైర్స్ పెట్టుకొని అసలు ఎంత గలీజ్గా ఉన్నారంటే, వైఫ్ ఉన్నా వేరే వాళ్ళతో అఫైర్స్ పెట్టుకుంటున్నారు, ఇద్దరు ముగ్గురితో కూడా పెట్టుకుంటున్నారు. అదే హస్బెండ్ ఉండి హస్బెండ్ మంచోడయ్యి ఉంటే వైఫ్ చాలా అఫైర్స్ పెట్టుకుంటున్నారనమాట. సో మనం బయట పర్సన్ మీద మనకి ఒక ఇంట్రెస్ట్ కలగడానికి రెండు రీజన్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే వీళ్ళకి దూల ఆక్క వేరే వాళ్ళతో ఉండాలని అనిపించడం. రెండో రీజన్ వచ్చేసి ఏంటంటే వాళ్ళ హస్బెండ్ కూడా ఇదే వేలో వెళ్ళి తనని పట్టించుకోకోకుండా సో తనని నెగ్లెక్ట్ చేయడం, ఇలా చేయడం వల్ల ఆయనే అలా చేస్తున్నారుగా నేను కూడా అలానే చేస్తాననేసి పంతం మీద వెళ్ళడం. ఇంకొకటి ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం వేరే దారి లేకుండా బయటికి వెళ్ళలేని, పని చేసుకోలేని సిచ్యువేషన్స్లలో ఇలాంటి వేలు వెతుక్కోవడం. సో ఇవి అయితే వీటి వల్ల పాడైపోతున్నారు మోస్ట్లీ చాలామంది. సో ఇలాగా మనం చెయ్యొద్దు, ఎందుకంటే మనం ఆడపిల్లలం, జెంట్స్ చేసినా బాగానే ఉంటుంది అని వెనకటి వాళ్ళు అంటారులే కానీ సో ఎవ్వరు చేయకూడదు. మంచిగా లాయల్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. సో ఇప్పుడు ఇలానే ఉంటేనే కదా ఫ్యూచర్స్కి మనం ఎథిక్స్ నేర్పించేది, మోరల్ వాల్యూస్ చూపించేది. సో మనమే ఇలా ఉంటే మన ఫ్యూచర్ కిడ్స్ వాళ్ళ కిడ్స్ ఎలా ఉంటారు చెప్పండి. సో అందుకోసం అనేసి మనకి మంచిగా ఉండాలి. సో వాటి జోలికి వెళ్ళకూడదు. మన ఆపోజిట్ పర్సన్ మనల్ని చికాకు చేయడానికి ఎన్ని మాటలు చెప్పినా, మాయ మాటలు చెప్పినా మనమైతే వాటి జోలికి అయితే వెళ్ళకూడదు. సో వాళ్ళకి కావాల్సింది తీసుకోవడానికి మన మనకు కావాల్సింది దక్కడానికి ఎన్ని మాటలైనా చెప్తాం కదా, మనం ఎంత సాహసమైన చేస్తాం. ఆపోజిట్ పర్సన్ వాళ్ళు కూడా అంతే మాయ మాటలు చెప్తారు. అవన్నీ మనం నిజాలనుకొని నమ్మేస్తూ ఉంటాం. నువ్వు చాలా క్యూట్ ఉన్నావు, అందంగా ఉన్నావు, అసలు నీలాంటి అందగత్తెని ఎవరిని చూడలేదని అంటే ఇంకేంటి ఫ్లాట్ అయిపోతారు వాళ్ళు. వన్స్ యూజ్ అండ్ త్రో, తర్వాత నువ్వెవరు అసలు, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అంటారు. సో చాలామంది ఇలానే ఉంటారు. లాయల్గా ఉన్న వాళ్ళకి చీట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా దొరుకుతారనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న సొసైటీ అస్సలు బాగాలేదు. సో నా చెల్లెల్లాగా నా అక్కల్లాగా ఫీల్ అయిన వాళ్ళకి నేనైతే షేర్ చేస్తున్నాను. సో మనం మంచిగా ఉండాలి, ఒక్కరికి చెప్పేటట్టు ఉండాలి కానీ ఒకరితో చెప్పించుకోవద్దు నిజంగా. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా సోది చెప్తుంది శైలు. అసలు వీడియోస్లో ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పుకోకుండా అసలు ఏం చేస్తున్నావు శైలు అని అంటే, సో ఇందాకేమో సర్టిఫికెట్స్ కోసం అనేసి వెతికాను, దానికి ముందేమో బట్టలు అయితే మడతలేసాను, దానికంటే ముందు ఇంకా సోన్ పాపకేమో పిలకలు వేసాను. ఇప్పుడైతే రేపు ప్రాక్టికల్స్ ఉన్నాయి నాకు. సో అందుకోసం అనేసి ఒక రికార్డ్ అయితే నేను కంప్లీట్ చేయలేదు, చేద్దాంలే చేద్దాంలే ఇంకా 10 days ఉంది కదా, ఇప్పుడు కాదు కదా, ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత కదా అనేసి నేను నెగ్లెక్ట్ చేసుకుంటా పోస్ట్పోన్ చేసుకుంటా వచ్చేసాను. సో ఇవాళ ఉంది అని అంటే ఇంకా నేనైతే కూర్చొని రికార్డ్ అయితే రాస్తున్నాను. సో నేను రికార్డ్ రాసేటప్పుడు ఫోన్లో మ్యూజిక్, అదే టీవీలో మ్యూజిక్ అయితే పెట్టుకొని వింటున్నాను. సో మ్యూజిక్ విన్నప్పుడు నాకు ఎందుకో మంచిగా రిలీఫ్గా అనిపించిద్ది. నాకున్న స్ట్రెస్, నాకున్న అంటే బ్యాడ్ థాట్స్ అవి మొత్తం పోతూ ఉంటాయి అన్నమాట. మ్యూజిక్ పెట్టుకొని హాయిగా కూర్చొని వింటూ రాసుకుంటూ ఉంటాను. సో నాకులాగా మ్యూజిక్ లవర్స్ ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో సాంగ్స్ కూడా నేను బాగా పాడుతూ ఉంటాను. ఏదో ఒకటి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, కొంతమందికి చాలా టాలెంట్స్ ఉంటాయి కానీ అవి బయటికి రావన్నమాట, వాళ్ళలో వాళ్ళలోనే చంపేసుకుని ఉంటారు. కొంచెం ఫియర్ ఉంటుంది, స్టేజ్ ఫియర్ అంటారు. నేను పాడుతుంటే మంచిగా రాకపోతే నన్ను ఫీల్ చేసేస్తారు, అందరిలో నేను పాడాలా, అబ్బో ఏదో అనుకుంటారు అనేసి అని అనుకుంటాం. కానీ మనకి అది ఫియర్ అనేది మనలో ఉన్న టాలెంట్ని అణిచివేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను మ్యూజిక్ పెట్టుకొని వింటున్నాను. సో వీడియోకి అయితే లైక్ చేయండి. నేను చెప్పిన మాటలు ఎలా ఉన్నాయి, మీకు టచ్ అయ్యాయా? సో హార్ట్కి టచ్ అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి. మాది చిన్న ఏజ్ అయినా కూడా నాకున్న సిచ్యువేషన్స్ వల్ల నేను చెప్తున్నాను. ఒక మనిషిని బాధ పెట్టి ఇప్పుడు మీతో లాయల్గా ఉన్నారు ఎవరైనా, మీ హస్బెండ్ అయినా వైఫ్ అయినా ఎవరైనా లాయల్గా ఉన్నప్పుడు వాళ్ళని చీట్ చేయకండి అబ్బా. ఎందుకంటే వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి. ఇప్పుడు నీ వస్తువు నీతోనే ఉండాలని అనుకుంటాం కానీ ఊరంతా తిరిగి వచ్చి అందరు యూజ్ చేసిన దాన్ని నువ్వు పట్టుకుంటావా? సో వాళ్ళకు కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఎంత హర్ట్ అవుతారో అదొకసారి చూసుకోండి, అర్థం చేసుకోండి, ఓకేనా? సో ఏదైనా రాంగ్ స్టెప్ వేయాలని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు గుర్తు రావద్దు, మీకు మీరే గుర్తు రావాలి. ఛీ, నేను ఇలా ఉంది, నా క్యారెక్టర్ చాలా బాగుండేది, ఈ స్టెప్ వల్ల నేను ఇలా అయిపోతుంది ఏంటి అనేసి మీకు మీరే గుర్తుకు రావాలి. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో మనీకి వాల్యూ ఇస్తారు చాలామంది. నేనైతే మనీకి వాల్యూ ఇవ్వను, నా క్యారెక్టర్కి నేను వాల్యూ ఇచ్చుకుంటా. So character is the most important in our life, ఓకేనా? సో చాలా మనం బాగుండాలి, పద్ధతిగా ఉండాలి, మనం మంచిగా బ్రతికించి చూపించాలి. ఇప్పుడున్న జనరేషన్ అంతా పాడైపోయింది. సో వాళ్ళకి ఎలా పడితే అలా ఉంటున్నారు, వాయి వరుసలు లేకోకుండా, చిన్న పెద్ద లేకోకుండా చాలా గలీజ్గా ఉందబ్బా. అలాంటి సొసైటీలో మనం ప్రత్యేకించబడిన వారిగా మన ప్రవర్తనను, మన బిహేవియర్ను మంచిగా చూసుకొని ఉండాలి. అది క్రిస్టియానిటీ అయినా, హిందూస్ అయినా, ఏ ముస్లిం అయినా కూడా మంచిగా ఉండాలి, ఉండడానికి ట్రై చేయాలి. సో మనకున్న సిచ్యువేషన్స్కి చాలా కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి, ప్రపోజల్స్ కూడా వస్తూ ఉంటాయి. సో వాటినన్నీ మనం రిజెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి క్యారెక్టర్ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి. సో వాటిని మనం ఉండాలి. ఎప్పటికైనా లవ్ మ్యారేజ్ అంటారు. సో మ్యారేజ్ అనేది వేస్ట్ నాకు తెలిసి, ట్రాష్. సో ఇంకా మ్యారేజ్ చేసుకోకోకుండా ఎవ్వరు ఉండరు. మనకు ఒక తోడు ఉండాలి. అమ్మా నాన్నలు ఎంత ఒక ఏజ్, ఒక 30 దాకా ఉంటారు, మిగతా టైంలో మనకి ఎవరు తోడు ఉంటారు? సో అందుకోసం మ్యారేజ్ చేసుకోవాలి. బట్ మ్యారేజ్ అనేది ఒక పెద్ద ట్రాష్, దాన్ని మాత్రం చేసుకోండి, కానీ మీకంటూ ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ ఉన్న తర్వాత మ్యారేజ్ చేసుకోండి. ఒకరి మీద మీరు ఆధారపడకూడదు, ఏదైనా చిన్న విషయానికైనా. కానీ చిన్న హెయిర్ పిన్ కొనుక్కోవాలన్నా వాళ్ళని మనం అడిగేంత స్టేజ్లో అయితే ఉండకూడదు, దానికి మనమే చూసుకోవాలి. సో అలా ఉండి మనం మ్యారేజ్ చేసుకుంటే రేపొద్దుట ఏ సిచ్యువేషన్ అయినా కూడా వాళ్ళు లేకపోయినా మనం బ్రతకగలుగుతామన్న ఉంటుందన్నమాట. సో ఫైనాన్షియల్గా, మెంటల్గా మొత్తం వాళ్ళ మీదే డిపెండ్ అయితే అసలు బ్రతకలేము. ఏదైనా ఎదురు దెబ్బ తగిలినప్పుడు కోలుకోవడానికి కొంతమంది అయితే కోలుకుంటారు, నాలాంటి వాళ్ళు అయితే కోలుకోవడానికి చాలా టైం పట్టిద్ది. సో ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోండి. బాయ్.